కర్నూలు జిల్లా కోడుమూరు గూడూరు మధ్య ఆరు కోట్ల నాబార్డు నిధులతో వేసిన బీటీ రోడ్డు నిర్మాణం నాసిరకంగా ఉంది. Kodumur sub station H P gas godown మధ్యన ఉన్న బీటీ రోడ్డు కంకర మట్టి తేలింది. ఇంజనీరింగ్ అధికారులు ముడుపులు తీసుకొని పర్యవేక్షణ చేయలేదనే ఆరోపణలు ప్రజల నుంచి బలంగా వినిపిస్తున్నాయి. కోడుమూరు, గూడూరు మండలాలకు ప్రధానంగా ఉన్న రహదారిని నాసిరకంగా నిర్మించడంపై ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం స్పందించి కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేశారు.
వేసినటువంటి కాంట్రాక్టర్ పై చర్యలు, పర్యవేక్షణలో లోపం చూపిస్తున్న అధికారులపై చర్యలు, పర్యవేక్షణ అధికారుల చర్యలు, అధికారులపై చర్యలు, పర్యవేక్షణ కాంట్రాక్టర్, కాంట్రాక్టర్, నాణ్యత లేని రోడ్డు వేసిన కాంట్రాక్టర్, నాణ్యత.
సార్
మొత్తం కింది మీదకి ఎట్లా ఉంది ఇది? ఎట్లా దీనికి అంతేనా?
కింది మీద కట్టే సార్.
ఎన్ని రోజులు ఎన్ని రోజులు వేసి రోడ్ వేసి ఎన్ని రోజులు ఇది? ఎన్ని రోజులు రోడ్ వేసి?
నెల అవుతుంది సార్.
మళ్ళీ నెలలు ఆ నెలకి అప్పుడే పోయిందా మరి ఇది?
కన్యగా కింది మీదకి ఇంకా ఇట్లనే ఏళ్ళు మాత్రం వేసుకుంటూ వచ్చినారు అంతే.
అధికారులు ఏమైనా వచ్చినారా చూడనీకే?
ఎవరు రాలే,
కాంట్రాక్ట్లో ఎవరు లేదు.
ఎవరు రాలే. మా వేసేది ఇంతే అనరు వాళ్ళు చెప్తే కూడా. వాళ్ళు ఏమన్నా డబ్బులు వస్తుందంటే ఇంకా రాదుగా, ఉసుక కూడా దీని మీద అంటే చెప్పు సార్.
బా మీది ఎవరు పెద్ద మనిషి?
బస్సు కూడా
ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చారు మళ్ళీ నువ్వు? ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నావు ఇక్కడ?
ఇంకా సార్ ఓన్లీనే నాది.
మీదే ఎన్ని సంవత్సరాలు రోడ్లు ఎక్కాడా?
ఇప్పుడు ఇరవై ఏళ్ళు అవుతుందేమో. మన ఇప్పుడు బాగా వస్తారంటే ఇప్పుడు కూడా గత వారం రోడ్ ఇది.
అంటే ఇది రోడ్డు ఏ ఏ ఊరు పోతుంది ఇప్పుడు? ఇది ఎన్ని కిలోమీటర్ ఉంటుంది గూడూరు కోడుమూరు?
అక్కడ ఇది ఇక్కడ ఇది ఉంటుంది సార్. అంతే.
అన్నా ఏ పేరు మీద మనిషి? పేరు?
నా పేరు వెంకటేశ్వర.